ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పెసరపప్పుతోని పూర్ణాలు చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసి చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళి ఒక కప్పు పచ్చిపెసర్లు తీసుకున్నాను. ఇవి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. మనం రేపు చేసుకుంటామనగా ఈ నైట్ నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలాగా కడిగేసి వాటర్తోని ఇలా మూత పెట్టి పెట్టుకోవాలి. నైట్ అంతా నాని ఉండాలి. ఇవి బాగా నానిపోతాయి చూడండి. మనకు తెల్లారిన తర్వాత ఇలా ఒకసారి రెండుసార్లు మళ్ళీ కడిగిన తర్వాత ఇలా ఫ్రెష్గా పెట్టుకొని పక్కన. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా. ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మనము వడారబెట్టిన కొంచెం కన్నాల గిన్నెలో వేస్తే వాటర్ వెళ్ళిపోతాయి. నీట్గా ఇలా పెట్టుకున్న తర్వాత కుక్కర్లో ఒక గ్లాసు మందం నీళ్ళు వేసేసుకొని అలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఒక గ్లాస్ వాటరు. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూడు లేక నాలుగు విజిల్ వచ్చే వరకు విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక కప్పు పెసర గుళ్ళకి ఒక కప్పు గోధుమ పిండి, ఏ కప్పుతోనైతే మనము పెసర గుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు వరిపిండి, ఈ రెండు ఈక్వల్గా ఉండాలండి. తర్వాత దీనిలో ఏమేమి వేయాలో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. చిటికెడంతా వంట సోడా, తర్వాత కొంచెం అంతా తినే సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద చెంచా అంతా బెల్లం తురుము వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. దీనిలో ఉండలు అవి ఏమి లేకుండా కలుపుకోవాలండి. చాలా బాగుంటాయి. మనం శనగపప్పుతో చేస్తూ ఉంటాము ఎప్పుడు, అలా కాకుండా ఒకసారి ఇలాగా పెసర్లతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా నానబెట్టుకొని ఇదంతా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇదంతా నానిపోతుంది. ఇది పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఈ లోపు అది నాని ఉంటుంది మనకి గోధుమ పిండి వరిపిండి అనేది. కుక్కర్ విజిల్స్ అంతా పోయిన తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోయింది మనకి. దీంతోనే స్మాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తో కానీ మెదుపుకోవాలి. దీన్ని అయితే ఈ విధంగా నేనైతే పప్పు గుత్తో మెదుపుతున్నాను మెత్తగా. చాలా బాగా ఉడికిందండి. మూడు లేక నాలుగు విజిల్ అయితే సరిపోతుంది. అది సిమ్లో ఉంచుకొని విజిల్ తీయించాలి. లేదంటే హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెడితే అడుగంటే అవకాశం ఉంటుంది పెసర్లు కాబట్టి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక కప్పు పెసరగుళ్ళకి ఒక కప్పు బెల్లం తీసుకోండి. తర్వాత ఎలాచీలు కొంచెం చక్కెర వేసి గ్రైండ్ చేశాను నేను, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. అలా మెత్తగా ఈ విధంగా వేసుకోండి ఎలాచీ పౌడరు. తర్వాత ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకుందాము. ఇది మళ్ళీ కుక్కర్ స్టవ్ మీద పెట్టి సిమ్లో ఉంచుకొని ఈ బెల్లం అంతా కరిగేలా ఉడికించుకోవాలి. దీన్ని అయితే మనం శనగపప్పుతో చేస్తే ఎలాగైతే చేస్తామో సేమ్ ప్రాసెస్ అండి ఇందులో. కాకపోతే ఇవి ఇంగ్రీడియంట్స్ అనేది మారిపోతుంది, శనగపప్పు బదులు పెసరపప్పు.
ఈ విధంగా ఉడికించుకోవాలి. సిమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకోండి, అంతా కలిసేలా. ఇలా కలుపుకుంటూ మనకు ఉండ చేయడానికి ఎంతగా వీలవుతుందో అలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా ఉడికిస్తే సరిపోతుంది. మనకి ఆ కుక్కర్కి సపరేట్ అవుతుంది, ఇది అంతా ఉడికి కుక్కర్కి సపరేట్ అవుతుంది. అప్పుడు మనకు ఉండ చుట్టుకోవడానికి వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉడికించేసేయాలి మొత్తం కూడా. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకు ఉండ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇదంతా కూడా మనకి గోరువెచ్చగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయింది ఇది. మన చేత్తో పట్టుకుంటే ఉండ చుట్టుకునేంత వేడి ఉంది ఇది. అలా ఉన్నప్పుడే ఈ ఉండలు చేసుకోవాలి, లేదంటే చేయి కాలిపోతుందండి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకొని చేయికి తడుపుకుంటూ అలా ఉండలన్నీ చుట్టేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి పెసరపప్పుతోని. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగన్నీ కూడా ఈ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్లో పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి, గాలి ఆడకుండా. ఈ విధంగా పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం గోధుమ పిండి వరిపిండి నానబెట్టి ఉంచాం కదా, చూడండి. వేలు పెడితే ఇలా ఈ విధంగా ఉండాలి కోటు. మనకి ఏలుకు అలా రావాలి, కొంచెం మందంగానే ఉండాలండి. ఇదైతే పలసగా ఉండకూడదు. ఇలా ఉంటేనే మంచిగా వస్తాయన్నమాట ఈ పూర్ణం బూరెలు. ఇలా దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనము ఇది గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడైనాక ఆయిల్ వేసేసుకుందాం. అందులోనే అలా వేసుకోండి, అన్నిట్లో ఆయిల్ వేసుకోండి. అలాగా వేసుకున్న తర్వాత నేనైతే ఇది సిమ్లో ఉంచి వేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో తీసుకున్న తర్వాత చెంచాతో తీసుకోవచ్చు, అన్నీ కూడా అలా వేసుకోండి. మీకు చేత్తో వీలుంటే చేత్తో కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే చెంచాతో వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. చుట్టూ ముందు వేసుకోవాలండి, తర్వాత మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో ముందు వేస్తే మాడిపోతాయి. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకి ఈ విధంగా అలా మరొక పక్కకి టర్న్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన తీసి పెట్టుకోవడమే. మనకి ఐదు ఆరు నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. ఒక వాయి ఇలా కొంత పొంగనాలు ప్యాన్లో వేసాను. కొంచెం ఆయిల్ వేసుకొని వేరే బాండీలోని మళ్ళీ పూర్ణాల్లాగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఒక వాయి ఇలా వేసుకున్నాను. మీకు ఎలా కావాలి అనుకుంటే అలా వేసుకోవచ్చు. నేను రెండు రకాలుగా చేశాను. చూడండి, ఈ విధంగా మనకి రెడీ అయిపోయాయి.
ఎంతో ఈజీగా చేయగలిగే పెసర పూర్ణాలు రెడీ అయిపోయాయి. మరి ఒకసారి మీరు కూడా చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. చాలా టేస్టీకరమైన రెసిపీ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
Thanks for watching.